హాయ్ అండి, నేను Jyothi. Welcome back to my channel. ఇవాళ మా ఊర్లో వినాయక స్వామి ఊరేగింపు జరుగుతుందండి. అలాగే లడ్డూ వేలం పాట, ఉట్టి కొట్టే కార్యక్రమం ఇవన్నీ కూడా వీడియోలో షేర్ చేశాను. సంబరం అంతా పిల్లలదే కదండి. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మళ్ళీ పెద్ద అయిపోతే కొంచెం షైగా ఫీల్ అవుతారు కదా, ఏం ఎంజాయ్ చేసినా చిన్నప్పుడే కాబట్టి. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితికి భజన కార్యక్రమం కూడా కంపల్సరీ అయితే ఉంటుందండి. కళాకారులు కదా, వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇయర్ అయితే పెడుతుంటారు. ఇప్పుడంటే ఎవరు చూడట్లేదు, కానీ టీవీలు మొబైల్స్ లేనప్పుడంతా కూడా ఈ కోలాటము, చెక్క భజన ఇవన్నీ కూడా ఆట విడుపుగా ఉండేవి పాతకాలంలో. లైటింగ్స్ మధ్యలో వినాయకుడు చాలా బాగున్నాడు కదండి, కలర్ఫుల్గా కనిపిస్తోంది కదా. ఏ క్లాస్ మీరు?
Fourth class.
Fourth క్లాసా?
నేను ఫిఫ్త్.
ఫిఫ్తా? ఎప్పటి నుంచి నేర్చు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు భజన?
మేము ముగ్గురు. చాలా రోజుల నుంచి.
ఏ ఊరు మీది?
బోయినపల్లి.
బోయినపల్లా? చాలా రోజుల నుంచి నేర్చుకుంటున్నారా? రెస్ట్ తీసుకుంటున్నారా వేసి వేసి? ఎన్ని గంటలకు వచ్చినారు? ఇందాకేనా వచ్చినారు? నువ్వేం తొంగి చూస్తున్నావు? ఏం పేరు నీ పేరు? మౌనితానా? నీ పేరు? అనితానా? భలే మ్యాచ్ అయినాయి పేర్లు, మౌనిత అనితానా?
మోనిక.
మౌనికానా? నీ పేరు? వరలక్ష్మి.
తనూజ.
తనూజ పేరు భలే ఉంది, తనూజ. ఈ పిల్లలు ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే నైట్ టెన్ టు లెవెన్ వరకు వేస్తూనే ఉంటారండి. వీళ్ళకి అంత శక్తి మరి ఆ వినాయకుడు ఇస్తాడో ఏమో తెలియదు. ఎంత చిన్న చిన్న పిల్లలుగా ఉన్నారు కదా, ఏం అలసిపోకుండా వేస్తారండి. స్వామివారి వాహనం కదిలే ముందు ఈ లడ్డు వేలం పాట అయితే ప్రారంభించారు.
మూడోసారి రెండు లక్షల ఇరవై వేలు కొంకాని గోపీకృష్ణ రెండు లక్షల ఇరవై వేలు మూడోసారి.
ఇది ఉట్టి కొట్టే కార్యక్రమం అండి. ఇది కూడా చాలా బాగా చేశారు, పిల్లలందరూ కలిసి బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు కూడా ఒక మూడు సార్లుగా పెడుతుంటారండి. ఒక మూడు ఉట్టిలు అయితే పెడుతుంటారు. పిల్లల సైజుల వారీగా పెడతారనమాట. చిన్న పిల్లలకి ఒకటి, పెద్ద పిల్లలకి ఒకటి, అలాగా సపరేట్ సపరేట్గా అయితే పెడుతుంటారు. ఇదొచ్చేసి మా ఊర్లో ఉత్సవం జరగక ముందు రోజు, ఆ ముందు రోజు వెళ్ళామండి, తిరుపతికి వెళ్ళాను. సో అక్కడ కొన్ని విగ్రహాలు అయితే కవర్ చేశామన్నమాట. నేను చరణ్ వెళ్ళాము సరదాగా ఈవినింగ్ చూడటానికని చెప్పి, అవి కూడా రికార్డ్ చేశాను. ఈ స్ట్రీట్లోనే ఒక రెండు మూడు అయితే పెట్టారండి పెద్ద పెద్ద వినాయకుడిని. చాలా బాగా అయితే డెకరేషన్ చేశారు. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడండి. తొండం వెరైటీగా పెట్టారు, అలాగే కళ్ళు కూడా బ్లింక్ చేస్తున్నట్టు పెట్టారనమాట. చాలా డిఫరెంట్గా అయితే ఉంది.
ఇక్కడి నుంచి వచ్చే వినాయక స్వామి విగ్రహాలన్నీ కూడా రాజంపేటలో రికార్డ్ చేసినవి.
పిచ్చి నా కొడుకా.
చూశారు కదా, ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు మొత్తం ఎన్ని విగ్రహాలని ఈ వీడియోలో చూసారో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.